మన గోళ్లు కేవలం అందం కోసం మాత్రమే కావు. నిజానికి మన శరీర ఆరోగ్యం గురించి గోళ్లు చాలా రహస్యాలు బయటపెడతాయి. మీరు ఎప్పుడైనా గమనించారా గోళ్ల రంగు మారడం? అవి మన శరీరంలో దాగి ఉన్న అనారోగ్యాన్ని సూచిస్తాయి. ఈ రోజు మనం గోళ్ల రంగు, ఆరోగ్య స్థితి గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. సహజంగా ఆరోగ్యకరమైన గోళ్లు తేలికపాటి గులాబీ రంగులో ఉంటాయి. ఇది రక్త ప్రసరణ బాగుండి శరీరం ఆరోగ్యంగా ఉందని చెప్పే సంకేతం. గోళ్లు బలంగా, మృదువుగా ఉండాలి. కానీ ఏదైనా వేరే రంగు కనపడితే దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. మరి అవేంటో తెలుసుకుందాం. గోళ్లు తెల్లగా కనిపిస్తే అది రక్తహీనత, కాలేయ సమస్యలు లేదా పోషకాహార లోపాన్ని సూచిస్తాయి. గోళ్లు పసుపు రంగులోకి మారితే ఎక్కువగా అది ఫంగస్ ఇన్ఫెక్షన్స్ వల్ల లేదా ఊపిరితిత్తుల వ్యాధులు, థైరాయిడ్ సమస్యల వల్ల కావచ్చు. అలాగే పొగ తాగే అలవాటు కూడా గోళ్లను పసుపు రంగులోకి మార్చుతుంది. కొన్నిసార్లు గోళ్లు నీలం లేదా ఊదా రంగులోకి మారతాయి. ఇది సాధారణంగా రక్తంలో ఆక్సిజన్ లేమి, గుండె సమస్యలు లేదా ఊపిరితిత్తుల సమస్యల వలన వస్తుంది. చల్లని ప్రదేశంలో తాత్కాలికంగా గోళ్లు నీలంగా మారినా అది ఎక్కువసేపు అలాగే ఉంటే తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించాలి. ఎందుకంటే చలిలో రక్తనాళాలు కుదించి ఆ ప్రదేశంలో రక్త ప్రసరణ తగ్గిపోతుంది. రక్తంలో ఆక్సిజన్ సరఫరా తగ్గడంతో గోళ్లు నీలంగా కనిపిస్తాయి. ఒకసారి శరీరం వేడెక్కిన తరువాత రక్త ప్రసరణ మళ్లీ సరిగ్గా జరిగితే గోళ్ల రంగు తిరిగి సాధారణంగా గులాబీ రంగులోకి మారుతుంది. ఇలాంటప్పుడు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. గోళ్లు ఎరుపు రంగులో కనపడితే అధిక రక్తపోటు లేదా గుండె సంబంధిత సమస్యలు ఉండవచ్చు. కొన్ని సందర్భాల్లో రక్తం గడ్డలుగా కట్టడం వల్ల కూడా గోళ్ల రంగును ఎరుపుగా మారుస్తాయి. గోళ్లు గోధుమ లేదా నలుపు మచ్చలతో కనబడితే అది సాధారణంగా గాయం లేదా రక్తం గడ్డకట్టడం వల్ల వస్తుంది. కానీ ఆ మచ్చలు పోకుండా చాలా కాలం అలాగే ఉంటే అది చర్మ క్యాన్సర్ సంకేతం కావచ్చు. కొన్నిసార్లు గోళ్లు పచ్చగా మారుతాయి. ఇది బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. ముఖ్యంగా ఎక్కువగా నీటిలో పనిచేసే వారికి ఇది ఎక్కువగా కనపడుతుంది. ఇది వచ్చినప్పుడు డాక్టర్ని సంప్రదించడం మంచిది. విటమిన్స్, ఐరన్, జింక్ వంటి పోషకాలు సరిపడా తీసుకోవాలి. నెయిల్ పాలిష్ ఎక్కువగా వాడడం వల్ల కూడా అది గోళ్ళ సహజ రంగును కప్పేస్తుంది. పొగ త్రాగడం, కెమికల్స్ వల్ల కూడా గోళ్లు దెబ్బతింటాయి. ఒక్కసారిగా మీ గోళ్లలో మార్పులు వస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. అందుకే మన గోళ్లు కేవలం అందం కోసం మాత్రమే కావని, అవి మన ఆరోగ్యానికి అద్దం లాంటివని మీరు గ్రహించారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.